నంద్యాల ఉత్తరాది మఠం దేవాలయంలో శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర కమిటీ కార్యాలయం ప్రారంభించిన డాక్టర్ రామకృష్ణారెడ్డి ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగిందని, పట్టణంలో వినాయకుల విగ్రహాలు ఏర్పాటు చేసే ప్రతి ఒక్కరూ కార్యాలయం వినాయకుని విగ్రహ మండపం ఏర్పాటు చేస్తున్న వారు నమోదు చేయించుకోవాలని, వారిని ఏ సమస్య వచ్చినా కమిటీ సభ్యులు అండగా ఉంటామని, ప్రభుత్వ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని తెలిపారు.
దేశం యావత్తు ఈ నెల 7వ తేదీన గణేష విగ్రహాలను ప్రతిష్ఠించుకొని పూజ చేసేటువంటి పరిస్థితి. 7వ తేదీ గణపతి పూజతో ప్రారంభమైనటువంటిది 11వ తేదీ నిమజ్జనానికి తీసుకెళ్లటం జరుగుతుంది. నంద్యాలపట్నంలో 5 రోజుల తర్వాత 5 రోజులకి నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం చేయటం జరిగింది. కాబట్టి అందరూ కూడా గణేష్ ప్రతిష్ట అనే విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు ఎంత నియమ నిబంధనలతో పూజలు చేసి ప్రారంభిస్తారు. 11వ తేదీ దాకా కూడా అదే నియమ నిబంధనలతోటి మనం ఈ వినాయకుడికి పూజ చేసి నిమజ్జనం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమాల్లో అవసరమైనటువంటి సూచనలు ఇవ్వడానికి, అలాగే మధ్య నిర్వాహకులకి మరియు అధికారులకి మధ్య ఉన్నటువంటి సమన్వయాన్ని సరిచేయటం కోసం ఈ కేంద్ర గణేష్ నిమజ్జన సమితి అన్నటువంటిది నంద్యాలలో ఈరోజు ఆఫీస్ను ఓపెన్ చేయటం జరిగింది. ఈ ఎవరైతే విగ్రహాలని ప్రతిష్ఠిస్తున్నారో వాళ్ళంతా కూడాను ఈ కేంద్ర గణేష్ సమితి ఆఫీస్ ఆధ్వర్యంలో నడిపేటువంటి ఆఫీస్లో ఉదయం 9 నుంచి 1 గంట వరకు, అలాగే సాయంత్రం 3 గంటల నుంచి 8:30 దాకా ఇక్కడ కార్యకర్తలు ఉంటారు. వాళ్ళ సూచనలు సలహాలు తీసుకుని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
జై గణేష. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి గణేష్ మహారాజ్కి పూజ చేయడం జరిగింది. తర్వాత కార్యాలయం ఓపెనింగ్ కూడా రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు కార్యాలయం ఓపెనింగ్ జరిగింది. ఈ కార్యాలయంలో ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, అలానే మరి మధ్యాహ్నం 3 నుంచి 7 గంటల వరకు ఈ కార్యాలయం కొనసాగుతుంది. ఎవరైతే మండప నిర్వాహకులు ఉంటారో ఆ నిర్వాహకులు వచ్చేసి మండపాన్ని పెడుతున్నటువంటి నిర్వాహకులు వచ్చి ఇక్కడ వారి యొక్క పేరు నమోదు చేసుకోవాలి. అంతేకాకుండా వారి టీం ఏదైతే ఉందో వారి టీం సంబంధించిన పేర్లు, సెల్ నెంబర్లు ఇక్కడ నమోదు చేసుకున్న తర్వాత మరి ఏ స్టేషన్లో పరిధిలో ఉంటారో వారు ఆ స్టేషన్లో ఇక్కడ నమోదు చేసుకున్న నమోదు పత్రం ఏదైతే ఉందో అక్కడ దాన్ని అప్పచెప్పాలి. ఈ విధంగా ప్రతి ఒక్క మండప నిర్వాహకులు ఎవరు ఉన్నా కూడా ఇక్కడ విచ్చేసి ఇక్కడే నమోదు చేసుకోవాలి. కార్యాలయం ఉత్తరాది మఠం బైరమల్ వీధి నందు ప్రతి ఒక్కరు నమోదు చేసుకొని మరి గణేష్ పండుగను ఎటువంటి ఇబ్బందులు సమస్యలు లేకుండా మీరందరూ మంచిగా జరుపుకోవాలని ఆ గణనాథుని కోరుకుంటూ, మరి అట్లనే నిమజ్జనోత్సవాన్ని కూడా జయప్రదం చేయడానికి ప్రతి ఒక్క మండప నిర్వాహకులు, పట్టణ ప్రజలు, ప్రముఖులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా సహకరించి ఈ యొక్క గణేష్ నిమజ్జనోత్సవాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడానికి అందరూ సహకరించాలని, ఆ విధంగా ఆ శక్తియుక్తుల్ని ఆ గణనాథుడు ఇవ్వాలని చెప్పేసి మనసా వాచ కర్మణ కోరుకుంటూ.